అందరికీ నమస్కారం. మే 15వ తేదీ రోజున మన ఒంగోలు జాతి నందుల్ని ధర్మానికి ప్రతిరూపమైన ఆ నందిని కాపాడాలని సంతలో కొన్ని మన హిందువుల దగ్గర నగరానికి వచ్చేసిన ఈ గిత్తలను తిరిగి మీరు చూస్తున్న ఈ గిత్తలన్నీ కూడా దాతలు ముందుకు రావటం వల్ల ఇది చేయగలిగాము. ఇది ఒక చరిత్ర. పాత నగరానికి భాగ్యనగర్లో వచ్చేసిన తర్వాత ఈ గిత్తలను తిరిగి వెళ్ళటం అనేది జరగదు. ఇది తొలి విజయం. భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ ఒంగోలు జాతి ఇలాంటి నందులు మళ్ళీ మనకి సంతల్లో కనపడకుండా ఉండటానికి ఒక సమస్య ఉంది, దీనికి పరిష్కార మార్గాలు ఎతుకుతున్న పనిలో ఇలా వచ్చేసిన వాటిల్ని తీసుకోవటానికి పిలుపునిచ్చాము. ఇది శాశ్వత పరిష్కారం కాదు. అసలు రైతు ఎందుకు అమ్ముతున్నాడు అనే దానికి Subhash Palekar Krushi ద్వారానే సాధ్యమవుతుంది. జ్ఞానం లేక అజ్ఞానంలో ఉండటం వల్ల ఇది జరుగుతుంది. ఆ దిశ వైపు జిల్లాల వారీగా శిక్షణలు ఇస్తున్నాము. ఇక ఇలాంటి సమయంలో మనం దీన్ని రక్షించాలి, కానీ ఈ పని కూడా చేస్తానే ఉన్న నందుల్ని తీసుకురావటము. అలాగే ఇవి ఈ క్షేత్రం గో మహాక్షేత్రం శివకుమార్ గారిది. ఇది జాఫర్గూడ రంగారెడ్డి జిల్లాలో రామోజీ ఫిలిం సిటీ దగ్గరలో ఉన్నది. ఇవి 4 రోజుల క్రితం ఇక్కడికి వచ్చినవి. మళ్ళీ ఈరోజు అక్కడ ఉన్న ఇంకా నందుల్ని తీసుకురావటానికి మా ప్రవీణ్, అలాగే వంశీ, చైతన్య వీళ్ళందరూ కూడా ఈరోజు రాత్రికి వెళ్తున్నారు. దాతలందరికీ ఒక విన్నపం, అమ్మేది హిందువే, ట్రాన్స్పోర్ట్లో తీసుకొచ్చేవాళ్ళు కూడా ఎక్కువ శాతం హిందువులే, హిందూ వాహనాలే. ఈ స్థితి చాలామందికి తెలీదు జరుగుతున్నది.
మనం దాతలు ఇలా ముందుకొస్తే ఆ జిల్లాలో ఎవరైతే దాతలు స్పందిస్తున్నారో ఆ జిల్లాలో సంతల దగ్గర మనమే నుంచుని రైతులకి కావాల్సిన ఏదైనా గడ్డో, దానానో, వైద్యమో, లేకపోతే పాలేకర్ గారి కృషి విధానాన్ని చెప్తే అర్థం చేసుకుంటారనే దాని మీద ఒక పోస్టర్ తయారు చేసి ప్రతి సంతలో పెట్టి అమ్మొద్దు మేమున్నాము అని చెప్తే కొంతమంది అయినా వింటారనేది అర్థమవుతుంది. వాళ్ళకి దారి లేక కొన్ని కొన్ని పరిస్థితుల్లో అమ్మాల్సి వస్తుంది. ఇంత చక్కగా పెంచుకున్న నందుల్ని అమ్ముతున్నాడంటే రైతు దీన పరిస్థితిని బట్టి ఈ అమ్ముతున్నాడని అర్థం చేసుకోవాలి మనం. అందుకని ఇక ముందు సంతలోకి రాకుండా Subhash Palekar Krushi లో 5 దొంతర్ల పంటల విధానాన్ని జిల్లాల వారీగా దాతలు ముందుకు వస్తే ఆ జిల్లాలో శిక్షణ ఇవ్వటానికి మేము ముందుకున్నాం. అక్కడ శిక్షణ ఇచ్చిన తర్వాత అతి తక్కువ నీళ్లతో, అంటే వరిలో పండిస్తున్న నీరు ఎంతైతే వాడుతున్నారో వరి కోసం, దాంట్లో కేవలం 5% నీళ్ళే, వరి చేనుకు వాడే నీళ్ళు 5% నీళ్ళతోనే 3 లక్షల రూపాయల ఆదాయాన్ని మేము చూపిస్తాము. ఈ గో మహాక్షేత్రంలో కూడా ఇక్కడ జనవరిలో పెట్టడం జరిగింది. ఇది ఇలా చేస్తే భూతాపం తగ్గుద్ది, స్వయం ఆధారితంగా రైతు నిలబడగలుగుతాడు. ఇది శాశ్వత పరిష్కారం. ఇలా దాతలు మేమేమి చేయలేకపోతున్నాము, విదేశాల్లో ఉన్నాము, మాతో ఏం కావట్లేదని బాధపడక్కర్లేదు. ఏ జిల్లాలోంచి ఎవరు స్పందించినా ఆ జిల్లాలో SPk రైతులు మీకు పరిచయం చేస్తాము, అక్కడే గోశాలలో ఈ శిక్షణ ఇస్తాము. ఇలా మనం అందరం కలిసి పనిచేద్దాము. 5 నందుల్నే తీసుకురావడం జరిగింది. శివకుమార్ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నప్పుడు, ఆయన మెంబర్గా ఉన్నప్పుడు స్వామివారికి నైవేద్యం 3.5 సంవత్సరాలు చేసిన సమయంలో ఆయన్ని అత్యంత దగ్గరగా నేను చూడగలిగాను. గోవు కోసం ఇలా పరితపిస్తున్న వాళ్ళలో ఎంత ఇదిగా అంటే కుటుంబాన్ని కూడా దూరంగా ఉండి ఎక్కువ సమయం గోవులతోనే గడుపుతున్నారు. అలాగే ఏ అర్ధరాత్రి ఏ వ్యాన్ వస్తుందో, ఏ ప్రాంతం నుంచి వస్తుందో ఆ వ్యాన్ పట్టుకుని దింపించుకోవటం, వాటికి ఇక్కడి నుంచి వచ్చే ఆదాయం ఏమీ లేదు. ప్రతిరోజు గడ్డి, నీరు, పనివాళ్ళు ఇవన్నీ చూసుకోవటం చాలా కష్టం. ఎవరైనా దాతలు ముందుకు వస్తే కూడా ఇలాంటి గోశాలకి స్వయం ఆధారితంగా నిలబడటం అనేది శిక్షణ ఇవ్వటానికి గోవు మయంతో, గోమూత్రంతో ఎన్నో రకాల ఉత్పత్తులు తయారు చేయటానికి ముందుకొస్తే ఈ గో మహాక్షేత్రంలోనే శిక్షణ ఇవ్వటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. Back to Roots ద్వారా ఈ వీడియో చేసిన తర్వాత మొట్టమొదటి వచ్చిన ఫోను శివ ఆయన పేరు. ఆయన ఈ స్విగ్గీ డెలివరీ బాయ్ ఆయన మాట్లాడిన తీరు చాలా బాధ కలిగించింది. నా పేరు ఎందుకులే అయ్యా, నేను మీకేమైనా చేయాలి, ఎవరు మీరు అని అడిగితే నా పేరు ఎందుకులేయ్యా అన్నాడు. అంటే ఈ పేరు చెప్పేంత కూడా ఆయనకి ఆసక్తి లేదు, త్వరగా ఏదో చేయాలి అని. నేను రోజుకు 500 రూపాయలు సంపాదించుకుంటా, నాది స్విగ్గీలో ఉంటా, చదువుకుంటా ఇది చేస్తున్నాను, ఒక 500 రూపాయలు పంపిస్తాను అన్నాడు ఆయన. అంటే అది నిజంగా ఒక 50 లక్షలతో సమానం అది. అంటే ఆ హృదయంతో ఆయన మాట్లాడే విధానము, అంత చిన్న పిల్లోడు, ఎందుకంటే గ్రామీణ నేపథ్యం కాదు, గోవుతో గడిపిన కుటుంబాలు కాదు. మరి ఏమి గోవు నుంచి ఆయన పొందాడు అంటే ఏమీ లేదు. అయినా ధర్మం కోసం ఏదో చేయాలని ఆ పిల్లోడు మాట్లాడింది చాలా గుచ్చుకుంది అది. ఇంకా అప్పటి వరకు ఇలా స్పందిస్తారని నేను అనుకోలేదు. ఎవరైనా పెద్దవాళ్ళు స్పందిస్తారేమో, ఒక ఎక్కడ దొరుకుతాయో నందుల్ని మా ప్రవీణ్ వాళ్ళు చెప్పేస్తే వాళ్ళు కొనుక్కుంటారా అనే ఉద్దేశంతో చూసాం. కానీ ఒక 500 పంపిస్తాను, 1000 రూపాయలు పంపిస్తాను అనేది ఆలోచన చేయలేదు. వీడియో ఓహో ఇలా కూడా స్పందిస్తారని అర్థమైంది. నిజంగా అందరూ మంచి వాళ్ళే ఉన్నారండి సమాజంలో, ఏం తక్కువ లేరు. కానీ సమస్య అనేది వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళకపోవటం అనేది జరిగింది. ఈ వీడియో ద్వారా చాలామందికి అర్థమైంది. ఒక ఆవిడ బ్యాంక్ ఎంప్లాయ్ రిటైర్డ్ ఇందిరా గారు, ఆవిడ ప్రతిరోజు ఫోన్ చేస్తున్నారు. ఆవిడ 12 ఆవులు అంటే ప్రపంచంలో చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ నాకు పట్టవు. మీ వీడియో చూసిన తర్వాత నాకు ఇదే పెద్ద సమస్య, 12 నందుల్ని మీరు కొంటారా లేదా అనేది ఆవిడ గట్టిగా ప్రతిరోజు అలాగే మాట్లాడుతున్నారు. ఇక నిన్న సాయంత్రం అమ్మ ఆల్రెడీ ఒక 5 కొన్నాము, ఇంకా ఆ 7 ఎక్కడున్నాయి చెప్పండి, ఆ 7 కూడా కొనాలి, ఎవ్వరు డబ్బులు లేకపోతే చెప్పండి నా ఆస్తులు అమ్మేస్తానని. మళ్ళీ ఈరోజు సాయంత్రం ఫోన్ చేస్తున్నారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ రాత్రికి వీళ్ళు వెళ్తున్నారు. హిందువులందరికీ చెప్తున్నాను, మీరు వీకెండ్ ప్రోగ్రామ్స్, మీరు ఖర్చు పెట్టే ఖర్చులు, రెస్టారెంట్కి వెళ్ళే ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ తగ్గించుకుని మీ కాలనీ వాళ్ళందరూ కలిపి, లేకపోతే మీ ఊరు వాళ్ళందరూ కలిపి, మీ ఫ్రెండ్స్ అందరూ కలిపి అలా అయినా సరే ఒక నందినో ఒక ఆవునో మీరు ఈ బక్రీద్కి ఒకటి తీసుకురావాలి. ఇలా ఎవరికి వాళ్ళు స్పందిస్తే మళ్ళీ ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. జిల్లాల వారీగా శిక్షణ ఇవ్వటానికి మేము ఉన్నాం. ప్రతి జిల్లాలో గో ఆధారిత వ్యవసాయం చేస్తేనే ఇది స్వయం ఆధారితంగా గ్రామం కానీ, రైతు కానీ, సమాజం కానీ నిలబడుతుంది. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.